Hi hello welcome to my channel. మనం హెల్దీ అయినా ఈరోజు డేట్స్ మిల్క్ షేక్ చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: సీడ్లెస్ ఖర్జూరం, ఒక గ్లాస్ పాలు, గార్నిషింగ్ కోసం బాదము, యాలుక్కాయలు ఫ్లేవర్ కోసం. ముందుగా మనం ఈ ఖర్జూరాన్ని కడుక్కొని విత్తనాలు తీసేయాలి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పురుగులు అవి ఉన్నాయేమో చూసుకోవాలి. విత్తనాలు అవి తీసిన తర్వాత ఇవన్నీ వాష్ చేసుకొని అన్నీ శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మనము పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి వన్ అవరు. కొంచెం కూల్ అయ్యి గడ్డగట్టిన దాకా ఉంటేనే బాగుంటుంది. దీన్ని మనం తయారు చేసుకునే తయారు చేసుకున్న విధానం చూద్దాము. ముందుగా మనము మిక్సీలో కడిగి పెట్టుకున్న ఖర్జూరం వేసుకుందాము. ఇదిగోండి, నేను ఇప్పుడు ఇదిగో మెత్తగా వేసుకున్నాను. పేస్ట్ వేసుకున్నాను, మెత్తగా పేస్ట్ వేసుకున్నా. ఇలా మెత్తగా అవ్వాలి పేస్ట్. అయిన తర్వాత మనం నేను చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలు గడ్డగట్టినవి గడ్డగట్టినవి వేసుకుంటేనే బాగుంటుంది. ఎప్పుడైనా మిల్క్ షేక్కి పాలు కూలింగ్గా ఉండాలి, గడ్డగడితే బాగుంటుంది దానికి. మనం ఇప్పుడు దీంట్లో వేసేసుకున్నాము. ఇందులోనే ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ఇప్పుడు ఈ గడ్డగట్టిన పాలు మనం ఈ మిక్సీలో వేసుకున్నాము. గడ్డగట్టినవి అయితేనే బాగుంటుంది. మనం తీసుకున్న ఖర్జూరానికి మిల్క్ సరిపోతుంది. మా ఇంట్లో త్రీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి సరిపోతుంది. ఇందులో నేను ఇందాక నేను ఇలాచీ కూడా వేసాను. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం మళ్ళీ ఒకసారి. ఇదిగోండి, నేను మిక్సీకి వేసాను. Milk shake, healthy milk shake ready, dates milk shake. ఇందులో మనం ఎటువంటి షుగర్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఈ ఖర్జూరం స్వీటే సరిపోతుంది. మనం హనీ కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఇందులో ఓన్లీ ఖర్జూరము, మిల్క్, ఇలాచి అంతే అంతేనండి. Healthy dates milk shake ready. ఇదిగోండి చూడండి, ఇది పిల్లలకి చాలా మంచిది. ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మనం ఇందులో ఏమి యూజ్ చేసామంటే పాలు, ఇది డేట్స్ యూజ్ చేయడం వల్ల పిల్లలకి చాలా మంచిగా ఉంటుంది జింక్. ఇదిగోండి, ఇంకా చల్ల చల్లగా ఇంకా తాగేయడమే. మీ మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.